లోన్ కట్టలేదని గేట్ ఎత్తుకపోయారు. సరే, దొంగలు పడ్డరా దోపిడీదారుల గేట్ అయితే ఎత్తుకపోయారు. గేట్ ఎత్తుకపోయారు కదా, బరాబర్ ఎత్తుకపోయారు. మరి మా తెలంగాణ రాష్ట్రంలో ఒక్కసారి చూడు, జనగామ జిల్లా కొడగండ్ల మండలం ఏడునూతల గ్రామానికి చెందిన ప్రేమలత అనే పాడి రైతు బర్రెల కోసం తీసుకున్న లోను డబ్బులు పూర్తిగా చెల్లించలేదంటూ డీసీసీ బ్యాంకు సిబ్బంది ఇలా గేటును తొలగించి వెంట తీసుకొని వెళ్ళట. ఎవరు వీళ్ళు? డీసీసీ బ్యాంక్ అధికారులు. ఇదే ముచ్చట మీద ఒక మాట మాట్లాడుకుందాం. మాకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తలేడు. మరి ఆయన ఇల్లు ఏమైనా కబ్జా చేద్దామా? ఈ రాష్ట్రానికి సంబంధించి రైతు బంధు ఇత్తలేరు, మరి మంత్రుల ఇల్లులు ఏమైనా కబ్జా చేద్దామా? ఈ రాష్ట్రానికి సంబంధించి రైతు బీమా ఇస్తలేరు, మంత్రుల భూములు ఏమన్నా కబ్జా చేసుకుందామా? లోన్లు తీసుకున్నారంటే వీళ్ళు కూడా ఏమని చెప్పిల్లంటే మా మేనిఫెస్టో ఒక భగవద్గీత, ఒక ఖురాను, ఒక బైబిల్ అని చెప్పిళ్ళు. మరి ఏడమైనా ఇవన్నీ? ఈరోజు పేదోడి మీద ప్రభుత్వం ఎట్లా విరుచుకుపడుతుందంటే అధికారులు ఇదే డబ్బున్న దగ్గర పోయి అడుగుర్రి, వేల వేల కోట్లు తీసుకుంటారు, లచ్చలు లచ్చలు తీసుకుంటారు కదా, ఈ గేటు తీసుకుపోయి అమ్ముకుంటారు కదా, అమ్ముకోర్రు ఇక. మరి మళ్ళీ వాళ్ళ జోలికి రావద్దు ఇక మీరు. ఇప్పుడు దీని మీద తీసుకెళ్లి లోన్ కట్టలేదని వీళ్ళు గేటు గుంజుకపోయారు. మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి నా గేటును దొంగతనంగా తీసుకెళ్ళి నేను ఎఫ్ఐఆర్ చేస్తా, దాని మీద ఎఫ్ఐఆర్ చేస్తారా? ఈ జనగామ జిల్లా కొడగండ్ల మండలానికి సంబంధించిన ఎస్ఐ గారు మీరు ఎఫ్ఐఆర్ చేస్తారా? కంప్లైంట్ పంపిస్తా నేను, ఆన్లైన్ కంప్లైంట్ ఇక్కడే ఉండి టైప్ చేసి పంపిస్తా. వీళ్ళ అధికారుల మీద కేసు కేసు ఫైల్ చేస్తారా అంటున్నా. ఒక వ్యక్తి యొక్క అనుమతి లేకుండా దొంగతనంగా కూడా గే గేటును దొంగతనం చేస్తున్నారు అని నేను పెడతా, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా అంటున్నా. అరే రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఆగమైపోతా ఉంటే వీళ్ళు గేట్లు గుంజుకపోవడు ఏ ఏ ఏముంది, ఏ చట్టంలో ఉందా గేట్లు గుంజుకపోవాలని? నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఏ చట్టంలో ఉంది అంటున్నా నేను. ఏ చట్టంలో ఉందో ఒకసారి చెప్తే బాగుంటుంది వీళ్ళు. అరే ఇది ఎంత దారుణమైన విషయం, ఎంత ఘోరమైన విషయం అంటే గేట్లు గుంజుకపోవడం. ఇంకే కాలంలో ఉన్నాం మనం? ఏమన్నా ఫోన్ అంటే తెలియదు, టీవీ అంటే తెలియదు, రాజకీయ నాయకులు అంటే తెలియదు అనే కాలంలో లేవు కదా మనం. అరే ఎంత దారుణం, ఎంత ఘోరం ఇది. గిట్లా గేట్లు గుంజుకపోవడం ఏం బుద్ధి అండి, నాకు అర్థం కాదు. అధికారులు ఎట్లుండి నోటీసులు ఇస్తారు, నోటీసులు ఇచ్చిన తర్వాత దాని పరిణామాలు ఉంటాయి. కానీ గేట్లు గుంజుకపోతాం, బకెట్లు గుంజుకపోతాం, లేకపోతే అదేంది సెప్టిక్ ట్యాంకులు ఉండే మొత్తం అన్ని పైన డోర్లు గుంజుకపోతాం, వాషింగ్ మిషన్ గుంజుకపోతాం, చిన్న పొరగాళ్ళ డైపర్లు కొత్తవి ఉన్నాయి అవి గుంజుకపోతాం, గిట్ల గిట్ల గుంజుకపోతారు. ఇదా ఇదా ప్రజాస్వామ్యం, ఇదా ప్రభుత్వ తీరు, ఇదా అధికారుల పద్ధతి. ఎనుముల రేవంత్ రెడ్డి గిదే చెప్పిండా? నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి అంటే ఇదో ప్రభుత్వం అట, ఇదో కథ అట. ఇక మళ్ళీ తెలంగాణ ప్రాంత బిడ్డలు. మద్యం అమ్మకాల అరాచకాలపై మహిళలు